పిల్లలకి హెల్తీగా ఈవినింగ్ స్నాక్ పెట్టాలంటే ఇది ట్రై చేయండి. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ రెండు గంటల ముందు ఒక కప్పుడు పల్లీలు తీసుకుని శుభ్రంగా నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పల్లీల్ని ఒక రెండు సార్లు కడుక్కుని దీంట్లోకి ఒక రెండు కప్పుల దాకా కూడా నీళ్లు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు నీళ్లు పోసుకుని ఈ గిన్నెని దాంట్లో పెట్టుకుని ప్రెషర్ కుక్ చేసుకోవాలి. డైరెక్ట్గానే ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లో డైరెక్ట్గా కూడా పెట్టుకుని దీన్ని కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుక్ చేసుకుంటే ఐదారు విజిల్స్ రానివ్వండి. డైరెక్ట్ కుక్కర్లో పెట్టేస్తే మూడు నాలుగు చాలు. వేపర్ మొత్తం పోయిన తర్వాత చూసుకుంటే పల్లీలు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. వీటిని ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి వేసుకుని ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకుని కొద్దిగా తడి పొడిగా ఉన్నప్పుడే దీన్ని బౌల్లోకి వేసుకుని ఒక టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత కారం, పావు టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, అర టీ స్పూన్ అంత చాట్ మసాలా, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటో, తురుముకున్న క్యారెట్, కీరా, కొత్తిమీర కూడా వేసుకుని ఇవన్నీ ఒక్కసారి కలిసేలా కలిపేసుకున్న తర్వాత అరచక్క నిమ్మకాయని పిండుకుని మరొకసారి కలుపుకుంటే boiled peanut chaat రెడీ అయిపోతుంది.
ఉంటాయి.
నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.